హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన రెస్టారెంట్లో ఒక చక్కటి భోజనం. ఈ భూమి మీద మనం ఏం చేసినా చేయకపోయినా ఒక మంచి భోజనం చేయాలి ఖచ్చితంగా. దానికి ఎన్నెన్నో రెస్టారెంట్లు ఉన్నాయి. ఈరోజు పుప్పలగూడలో ఉన్న నాయుడు గారి కుండ బిర్యానీ రెస్టారెంట్కి మిమ్మల్ని నాతో పాటు తీసుకెళ్తున్నాను, రండి. చూసారు కదా, అంబియన్స్ ఎంతో బాగుంది. మన మైండ్లో ఉన్న ఎన్నో ఆలోచనలకి చుక్క పెట్టే విధంగా ఒక మెను. చిన్నప్పుడు పుస్తకాలు చదవలేదు కానీ మెను మాత్రం ఖచ్చితంగా చదవాల్సిందే. రకరకాల వంటలు, వంట పదార్థాలు, వీటన్నిటినీ చూసిన తర్వాత ఏం బాగుంటుంది అని చెప్పి అతన్నే అడిగితే వెజ్ స్పెషల్ biryani అన్నారు. ఓకే తీసుకొచ్చేయండి అన్న. ఒక్కసారి చూడండి రెస్టారెంట్ ఎంత బాగుందో. ఆర్ట్ లేకపోతే లైఫ్ లేదు. Art is part of life. మన మాటలో ఆర్ట్ ఉండాలి, కదలికలో ఆర్ట్ ఉండాలి, మనం కట్టుకునే బట్టల్లో కూడా ఆర్ట్ ఉండాలండి, మన ఇంట్లో కూడా ఆర్ట్ ఉండాలి, మన హృదయం అంతా ఆర్ట్ అయిపోవాలి. ఈ రెస్టారెంట్లో నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. చూడండి ఎంత చక్కగా ఉందో, రెడ్, బ్లూ అండ్ వైట్. తర్వాత కోజీ లైటింగ్. అసలు లైట్ లేకపోతే లైఫే లేదు. సో జీవితంలో ఇన్నర్ లైటు కావాలి, అవుటర్ లైటు కావాలి. అవుటర్ లైట్ మన ఇంద్రియాలను ప్లీజ్ చేసుకోవడానికి, ఇన్నర్ లైట్ మనం ఆనందంగా ఉండడానికి. నేను రెస్టారెంట్ అంతా చూస్తూ ఉండగా అక్కడ గుమగుమలాడుతూ ఫుడ్ తయారైనట్టు స్మెల్ వచ్చింది. అంతలో ఫుడ్ కూడా వచ్చేసింది. చూసారు కదా, చక్కటి అరిటాకు మీద మంచి భోజనం. సర్వీస్ కూడా చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి. తర్వాత బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ కూడా వస్తుంది, ఆస్వాదించవచ్చండి. మన ఇంట్లో ఎప్పుడు భోంచేస్తాం, ఇంటి భోజనమే అల్టిమేట్ అనుకోండి. అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు మన సెన్సెస్ని రిలీజ్ చేసుకోవడానికి కూడా బయట కూడా రకరకాల పదార్థాలు టేస్ట్ చేయాలి. ఇది రైతా, రియల్లీ రియల్లీ చాలా టేస్టీ అండి, చాలా బాగుంది. రైతా బాగోవడం ఏంటో అనుకుంటున్నారా? నిజంగానేనండి, కొన్ని చోట్ల రైతా కూడా బాగోదు. నేను veg biryani ఆర్డర్ ఇచ్చాను. ఇది రియల్లీ బ్యూటిఫుల్, చూడడానికైతే చాలా ఆకర్షణీయంగా ఉంది. ఎలా ఉందో తిని చెప్తాను. నీళ్ళు, నిమ్మకాయ, ఉల్లిపాయ ముక్కలు వాటి టేస్ట్ సరే సరే అండి, ఇంట్లో అయినా బయటైనా ఒకేలా ఉంటాయి. కానీ biryani మాత్రం వండిన వాళ్ళ పనితనం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దాన్ని టేస్ట్ చేయడానికే వెళ్ళాం. చూద్దాం ఎలా ఉంటుందో. ఈ మధ్య మీరు ఏ ఏ రెస్టారెంట్ విజిట్ చేశారో చెప్పండి. నేను కూడా అక్కడికి వెళ్ళి ఒక చక్కటి వీడియోని మీకోసం తీసి పెడతాను. ఓకేనా? చూడండి, చాలా టేస్టీగా ఉంది ఫుడ్ అయితే. ఇంకా మాటలు వద్దండి, చకచకా టేస్ట్ చేసేద్దాం. ఎదురుగా ఉన్నది మా ఫ్రెండ్ త్రిముఖ. అంతలోనే బిల్ వచ్చింది. ఏదో ఒకరోజు అసలు బిల్ ఇవ్వని రెస్టారెంట్ కోసం వెతుకులాడుతూ ఉన్నాను. అది దొరికిన తర్వాత నేను ఈ వీడియోస్ చేయడం ఆపేస్తాను. ప్రతి చోట బిల్లు అడుగుతున్నారు. Bye bye.